అరవింద్ కేజ్రీవాల్, ఆయన క్రేజ్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది జైల్లోకి వెళ్ళిన తర్వాత. ఆయన కావాలనే జైలుకి వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. ఈడీ నోటీసులు తొమ్మిది సార్లు ఇచ్చినా కానీ వాళ్ళు చెప్పినట్టు అటెండ్ అవ్వాల ఇంట్రాగేషన్. తనకు తెలుసు తను అరెస్ట్ చేసి లోపల వేస్తారని, తనకు తెలుసు తను ఈ స్కామ్లో ఇన్వాల్వ్ కాలేదని. మిగిలిన విషయాలంటే మిగిలిన తర్వాత సంగతి. కాబట్టి ఈ విధంగా మోడీని, మోడీ ప్రభుత్వాన్ని ఇరికించి తనను హరాస్ చేస్తుంది ఒక అపోజిషన్ పార్టీని. ఢిల్లీ మహారా మహానగరానికి ముఖ్యమంత్రి అయిన తనను ఈ విధంగా కావాలని ఎన్నికల ముందు హెరాస్ చేస్తుంది ఆయన ఆయన ప్రజలకు చెప్పాలనుకున్నాడు, చెప్పాడు. ఈ రోజున జైలు నుంచి ఆయన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఏమిటంటే వంద కోట్లు, వంద కోట్లు, వేల కోట్లు బ్యాంకుల నుంచి వేల కోట్లు ప్రభుత్వం ధనాన్ని దుర్వినియోగం చేసిన కాంట్రాక్టర్స్ ఈ రోజున మోడీ పార్టీలో ఉన్నారు. మోడీ పార్టీ తరపున ఎన్నికల్లో నుంచుకుని మాకు ఓట్లేయండి అని అడగటానికి ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళని మోడీ ఎంకరేజ్ చేస్తున్నాడు కూడా, తెలిసిపోతా ఉంది, ఎందుకంటే వాళ్ళకి టికెట్లు ఇచ్చారు కాబట్టి. అటువంటి పరిస్థితుల్లో ఒక ముఖ్యమంత్రిని ఎన్నికల ముందు అరెస్ట్ చేయటంలో ఉన్న ఔచిత్యం ఏమిటి? అంత అవసరం ఏమొచ్చింది? ఇంతకాలం ఎందుకు చేయలేదు? ఎవరో ఏదో చెప్పారని తను కోర్టు సమక్షంలో జడ్జి గారిని అడిగాడు కేజ్రీవాల్, నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అని, ఏ అభియోగాల మీద అరెస్ట్ చేశారు అని. అంతకుముందు అరెస్ట్ చేసిన వాళ్ళు మీ పేరు చెప్పారు కాబట్టి అరెస్ట్ చేశాము అనేది మాత్రం ఈడీ నుంచి ఆన్సర్ వచ్చింది. అంటే నేను ఇప్పుడు మోడీ పేరు చెబుతాను, మోడీని మీరు అరెస్ట్ చేస్తారా అని అడిగిన దానికి కోర్టు హాల్ అంతా కూడా అవాక్ అయిపోయింది. మన చట్టాల్లో ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇచ్చిన దానికి మిగిలిన వాళ్ళు చెప్పిన దానికి కోర్టు అంగీకరింపవచ్చు, కానీ ఈడీ చెప్పింది అమలు చేస్తుంది. ఈడీ అరెస్ట్ అంటే అరెస్ట్, ఈడీ బెయిల్ అంటే బెయిల్. కేజ్రీవాల్ అరెస్ట్ చేయాలి, ఎన్నికల ముందు జైల్లో పెట్టాలి, బయట ఉంటే ఆయన్ని ఓడించడం కష్టం అనుకున్న మోడీ చాలా తెలివి తక్కువగా ఈ పని చేశాడేమో అనిపిస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో పోయింది, ఈ రెండు నెలల్లో పోయిందేముంది?
కానీ ఆయనకి ఆయన ఎలక్షనీరింగ్కి మనం తట్టుకోలేమనుకున్నారో ఏమో మోడీ అండ్ కంపెనీ ఈ విధంగా చేయటం మాత్రం ఇది ప్రజలకు ఏ విధంగా రుచించడం. దేశంలో ప్రజలందరూ కూడా దీన్ని ఎత్తి చూపుతూ ఉన్నారు. చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్తో కలిసి కొన్ని రాష్ట్రాల్లో చేస్తూ ఉంది. ఈ మిగిలిన చోట కాంగ్రెస్ ఉన్న చోట కాంగ్రెస్ పుంజుకుంటుందేమోనని అనుమానం కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఈయన ఏదో మూడు వందల డెబ్బై నాలుగు వందలు నాకు వస్తాయి టార్గెట్ అని చెబుతున్నా కానీ మోడీ గారు ఆ కార్యక్రమంలో ఆ మార్గంలో మిగిలిన ఆయన చేపడుతున్న కార్యక్రమాలు అయితే లేవు. కాబట్టి మూడు వందల మూడు వందల మూడుకి మూడు వందలు వచ్చినా కానీ అది గొప్పే. కాబట్టి ఎంత వెనక్కి వెళ్తాడో, ఈ నెల రోజుల్లో తన గ్రాఫ్ ఎంతగా దిగజారిపోతుందో మాత్రం ఆలోచించాల్సిన పరిస్థితి మోదీ గారికి వచ్చింది. కాబట్టి ఏమైనా ఎటువంటి ఆధారం లేకుండా ఒక అపోజిషన్ లీడర్నే అరెస్ట్ చేస్తేనే గగ్గోలు పెట్టారు ఆంధ్రప్రదేశ్, ఆధారం లేకుండా చేశారు అని. ఆధారాలన్నీ సిఐడి చూపించినా కానీ ఆధారం లేకుండా చేశారు అని. ఎవరో చెబితే చేసింది కాదు, ఈయన చేసిన నిర్వాహకం వల్ల, ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి ఈయన అప్పుడు ఇచ్చిన జీవో వల్ల, ఆయన ఫండ్స్ డైరెక్ట్గా మిస్యూజ్ చేయటం వల్ల, మిస్యూజ్ చేసిన వాళ్ళని ఆయన ఆదరించటం వల్ల, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవటం వల్ల, ఇవన్నీ చూపించి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అది చాలా అన్యాయం అని బీజేపీ వాళ్ళతో సహా అక్రమం, ఇంతకుముందు ముఖ్యమంత్రి చేశాడు, ఆయన హోదా ఏమిటి, అది ఇది అని గగ్గోలు పెట్టిన బీజేపీ వాళ్ళు కూడా ఈ రోజున ఏ విధంగా ఢిల్లీలో సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ కూర్చున్న ముఖ్యమంత్రిని, ప్రజల యొక్క మెప్పు పొందిన ముఖ్యమంత్రిని ఏ విధంగా చేస్తారు? అపోజిషన్ ఉండే ఉండొచ్చు, దాంట్లో తప్పే ఉంది. అపోజిషన్ వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉండొచ్చు, కేపబుల్ హ్యాండ్స్ ఉండొచ్చు. ఆయన ఢిల్లీ నగరాన్ని పరిపాలిస్తున్నాడు. అంత నేలబారు రాజకీయం చేస్తే మాత్రం ప్రజలు గ్రహించరు. ఇది గనక మోడీ ప్రభుత్వం మేము కరెక్ట్గానే ఆయన అరెస్ట్ చేశాము అని ప్రజలకు చెప్పలేని పక్షంలో ఒక ఢిల్లీ హర్యానాలోనే కాదు, Gujarat, Maharashtra, south Indian states చాలా వరకు మోదీ పార్టీ దెబ్బతినే అవకాశం అయితే చాలా క్లియర్గా కనపడతాం.
తనకు తప్పితే మిగిలిన పార్టీలందరూ దేశద్రోహులు, తను ఒక్కడే దేశభక్తుణ్ణి అని చెప్పటం, దానికి తగ్గట్టుగా ఆయన నిర్వచించుకోవడం చూస్తుంటే మాత్రం ప్రజలకు నచ్చటం లేదు. ఏ విధంగా మోడీ భక్తులకు మోడీ ఏదో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశాడు, ఓకే ఒప్పుకుంటారు. మోడీ రామ మందిరం కట్టించాడు, ఓకే ఒప్పుకున్నాం. అంత మాత్రాన అన్ని అక్రమాలు చేసే లైసెన్స్ మోదీ గారికి వచ్చిందంటే మాత్రం ప్రజలు ఒప్పుకోరు. ఇది ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం లేదు. ఆల్రెడీ చేతులు కాల్చుకున్నట్టుగా మాత్రం కేజ్రీవాల్ని జైల్లో పెట్టడం, చేతులు కాల్చుకున్నాడని ప్రజలకు అర్థమవుతుంది. ఏ విధంగా ఆయన మందు రాసుకుంటాడు, ఏ విధంగా బయటపడతాడని మాత్రం వేచి చూద్దాం.